SabarimalaDarshanam ticket ఎలా బుక్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. గూగుల్లో వచ్చేసి శబరిమల ఆన్లైన్ అని టైప్ చేస్తే మొదట వచ్చే శబరిమల ఆన్లైన్ అని ఉంటుంది. అది దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఒకవేళ రిజిస్టర్ కాకపోతే మీరు రిజిస్టర్ అయ్యి చేసుకోవచ్చు. మొదట డేటు, దాని తర్వాత టైము అండ్ రూటు సెట్ చేసుకొని మీరైతే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఒకటేసారి ఒక్కరికి లేదా ఐదుగురికి కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు. వితిన్ సెకండ్స్లో అయిపోతుంది, అవైలబుల్లో ఉంటాయి. సో ఆ టికెట్ మనం డౌన్లోడ్ చేసుకొని మన ఐడి ప్రూఫ్ ఏదైతే ఇచ్చామో ఆ ఐడి ప్రూఫ్, టికెట్ రెండు క్యారీ చేసి తీసుకెళ్తే బెటర్. మనం ఏదైతే ఐడి ప్రూఫ్ ఇచ్చామో దాన్ని అటాచ్గా తీసుకెళ్తే చాలా బెటర్. అందులో ఇక్కడ ఆన్లైన్ నుంచి మనం అరవణ ప్రసాదాలు ప్లస్ అప్పము అవన్నీ ప్రసాదాలు కూడా ఇక్కడ నుంచే యాడ్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. బెటర్ సజెషన్ ఏంటంటే ఇక్కడ నుంచి కాకుండా డైరెక్ట్ అక్కడ క్యూలో తీసుకొని పెట్టడమే బెటరు. ఎందుకంటే లాస్ట్ టైం మేము అట్లనే తీసుకున్నాము. తీసుకున్నా కూడా అక్కడ మనకి సపరేట్ లైన్ ఉంటుంది, అది ఫుల్ రష్ ఉంటుంది. సో బెటర్ అక్కడ లైన్లో తీసుకొని నిలబడి తీసుకోవడమే బెటర్. మనం బుక్ చేసిన వెంటనే బుకింగ్ మెసేజ్ వస్తుంది అండ్ అక్కడ డౌన్లోడ్ చేసుకొని మనము నెక్స్ట్ మనం వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే మన యాత్ర డేట్ ఉంటుందో ఆ వెళ్ళేటప్పుడు మనం ప్రింట్అవుట్ తీసుకొని విత్ ఐడి ప్రూఫ్తో వెళ్తే మనకి ఈజీగా దర్శనం అవుతుంది. లేదంటే అక్కడ వర్చువల్ టికెట్ కూడా ఇస్తారు, కానీ అక్కడ హెవీ రష్ ఉంటుంది. ఓన్లీ 2000 మెంబర్స్కి టికెట్ రిలీజ్ చేస్తారు కదా. సో దానివల్ల చాలా రిస్క్ అయిపోతుంది మనకు. స్వామి శరణమయ్యప్ప. మోర్ ఇన్ఫర్మేషన్కి ఛానల్ సబ్స్క్రైబ్.